రైతాంగానికి కావలసిన ఎరువులు, విత్తనాలు, క్రిమి సంహారక మందులు అందుబాటులో ఉంచాలి. నకిలీ విత్తనాలు అమ్ముతున్న వ్యాపారులపై చర్యలు తీసుకోవాలి. రైతు బంధు సహాయం వెంటనే చెల్లించాలి. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి డిమాండ్. రైతాంగానికి కావలసిన ఎరువులు, విత్తనాలు, పురుగుల మందులు అందుబాటులో ఉంచాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని 11వ వార్డు వికాస్ బి ఫార్మసీ కళాశాలలో నిర్వహించిన సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గం సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై ఆయన మాట్లాడుతూ, ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతున్నందున రైతులు పంట వేసేందుకు సంసిద్ధులవుతున్నారని, ప్రభుత్వం నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు అందుబాటులో ఉండే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నెమ్మాది వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలోని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి నాగయ్య, మల్లు లక్ష్మి, సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జునరెడ్డి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కొలశెట్టి యాదగిరిరావు, పారేపల్లి శేఖర్రావు, మట్టిపల్లి సైదులు, మేదరమెట్ల వెంకటేశ్వరరావు, కోట గోపి, చెరుకు ఏకలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.